ఎన్నో ఏళ్ళ నుంచి నిజాయితీగా సేవ చేస్తున్న మీ నాన్నని లేనిపోని నిందలేసి ఉద్యోగం నుంచి తీయించేశారు రా వాళ్ళు నా ఉద్యోగం పోయినందుకు నాకు బాధలేదు కానీ ఆ దుర్మార్గులు మాధవరావు గారు అమ్మాయిని ఒంటరిదాన్ని చేసి ఆస్తి కాజేయాలని చూస్తున్నారు మా అబ్బాయి ఇంజనీరింగ్ పాస్ అయ్యాడు మీ కంపెనీలో ఏదైనా ఉద్యోగం వేయించాలని మాధవరావు గారు అడిగే లోపలే ఆ నీచులు పని పనిచేశారు

లేడీస్ ఆర్ ద లేటెస్ట్ ల్యాప్‌టాప్స్ ఆఫ్ ద మిలినియం ఎక్స్క్యూజ్ మీ మేడం ద గ్రేట్ ఇంద్రా గాంధీ సోనియా గాంధీ జయలలిత కల్పనా చావ్లా కరణం మల్లేశ్వరి సానియా మిర్జా వాళ్ళకంటే ఇంచ్ ఇంచ్ కూడా తక్కువ కాదు ఈ మేడం త్రిష అసలు ఎవరయ్యా నువ్వు నేను కాదు ముందు ఈ విడవరో తెలుసుకోండి ఫారెన్ లో చదువుకుంది బిజినెస్ మేనేజ్‌మెంట్ లో గోల్డ్ మెడల్స్ ద గ్రేట్ మాధవరావు గారి గ్రేటెస్ట్ క్వాలిటీస్ కి జిరాక్స్ మోడీ జిరాక్స్ అండర్‌స్టాండ్ లుక్ మిస్టర్ ముందు విల్లనో లుక్ చేసి ఐ విల్ లుక్ ఎట్ యు హలో దిస్ ఇస్ మై లాస్ట్ వార్నింగ్ లేడీస్ ని మీరే కాదు ఎవడైనా సరే ఎక్కడైనా సరే అండర్ ఎస్టిమేట్ చేస్తే తన దన్ ఫటాఫట్ మేడం మీ ఆఫీస్ కి మేనేజర్ గా ఒక టీనేజర్ అవసరం ఉంది ఇచ్చి చూడండి ఇరగొట్టి చూపిస్తా నాకు కావాల్సింది మాటల మనిషి కాదు చేతల మనిషి నేనేం చేయగలను చూస్తే తెలియదు చేసాకే తెలుస్తుంది

అని తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకుంటావా ఆ లాక్ వెళ్తుంటే మీ ఏం చేస్తున్నారు అసలు ఫాదర్ వా బ్రోకర్ వాడం మనం మీ టెండర్ వేసి ఎన్ని రోజులైంది నెల దాటింది ఓ నెల దాటిందా నెల దాటింది నెల తప్పింది కాకులకేస్తే కల జీకలకేస్తే జిల గువ్వలకేస్తే గుల గాలం వేస్తే గలగల తినద్దని ఫటాఫట్ డౌటే లేదు మనకు బిడ్డ పుట్టే తీరుతుంది మనకి బిడ్డేంటి ఓ మీరు ఫారన్ రిటర్న్ కదూ అందుకే మీకు ఇది అర్థం కాలేదు ఇది మా అమ్మమ్మ నేర్పిన కాకా మంత్రం ఏదైనా మనసులో అనుకొని ఈ మంత్రాన్ని జపిస్తే ఆ జరగబోయేదాన్ని అలా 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 టీవీలో చూస్తున్నట్టు చూపించేస్తుంది ఒక్క ఫ్లాష్ తో మన పని అయిపోతుంది మేడం హలో బాబ్జీ ఫోన్ పెట్టే లోపొచ్చే నేను వచ్చాను ఫోన్ పెట్టేచ్చరా హే హూ ఇస్ దిస్ హహా ద గ్రేట్ స్టిల్ ఫోటోగ్రాఫర్ ఏం కనిపిస్తుందరా ఏడుస్తున్నావు అంట ఏం కనిపించలేదనే ఏడుస్తున్నాడు అది కాదే లోపల వాళ్ళిద్దరు జగ్గల్ మెసిగల్ డిస్టర్బ్ చేయకుండా చూడే

డాబాల దగ్గర పిండి పిచ్చుకుతారే అలా పిచ్చుకుతున్నాడు అబ్బాయి మేడం కూర్చోండి కూర్చోండి చెప్తాను ఇప్పుడు ఉంగరం పోతే వెతుకుంటున్నా ఉంగరం ఉంగరం ఎంత ఎత్తికినా పోయింది తిరిగి రాదు బాబు హలో గాలి వాళ్ళ వచ్చి వడగాల్లో వెళ్ళిపోతావు ఎవరయ్యా నువ్వు నేనెవరో తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది అదేదో తొందరగా చెప్పాయ బాబు పని అయిపోద్ది నారాయణ నారాయణ ఈ నారాయణకి అర్థం ఏంట్రే బావా ఆ నువ్వు నారాయణారాయణేమో ఏంట్రా మీద మేడం కాక పట్టేశావు అదేరా అమ్మాయి అందంగా ఉంది అది కాక ఆస్తి బాగా ఉంది అంతేకాక నువ్వు అమ్మాయిని కసాపిస్తా నొక్కేసావు అది ఆపరా కెమెరా చూస్తుంటే మీ ఇద్దరు జంట ఉంది కాక ఆ లక్ష్మి కన్స్ట్రక్షన్ తప్ప మనకెవరు विशा जी नमस्कार है जी द ग्रेट लक्ष्मी कंस्ट्रक्शन कंपनी का एमडी यंग लड़की है जी आपका कंपनी का फ्यूचर क्या होता है जी फ्यूचर यंगस्टर्स का है जी ए छोटी तुम चिन्ना चापा है जी मालांटी पैदा चापा तो पेट को दू है जी गालम वेस्ते यंत पैदा चापे ना आउटे जी अरे बेगर लांटी ऑफिसर्स नहीं डबल तो कोनी सेन है जी आहा हा हा इकनी कंपनी के वच्चे दी डबल का दू? జబ్బులే జీ త్రిషా జీ బ్యాడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ టెండర్ మనకి రాలేదు సక్సిన గారికి వచ్చింది అని ఎక్కడ చెప్పాల్సి వస్తుందోనని కంగారు పడ్డాను టెండర్ మనకే వచ్చింది రియల్లీ yes bye ఏంటండి ఇలా జరిగింది గోపాల్ రావు ఆ ఆఫీసర్ కి నిన్న పొద్దున మనీ ఇచ్చాం కదా నిన్న పొద్దున్న మనం లంచం ఇచ్చామా అదే ఆఫీసర్ నిన్న సాయంకాలం రిటైర్ అయిపోయాడు ఈ రాజుగాడు మనకట్టే ముదురులా ఉన్నాడండి టండర్ తన్నుకుపోయాడు నాకు ఎందుకో త్రిష్ణ కూడా తన్నుకుపోతాడు అనిపిస్తుంది నూరు పూజ శక్కులు పట్టి ఆ పన్ను చెయ్యి ఐ యామ్ సో హ్యాపీ ఐ యామ్ వెరీ ఎక్సైటెడ్ యు నో అవును టెండర్ సక్సెస్ నాకే కాకుండా మనకెలా వచ్చింది చెప్పు అది చెప్తే అర్థం కాదు జీ చూపించాలి జీ చూడండి

సింపుల్ గా చెప్పాలంటే ఈ టెండర్ మనకి రావడానికి కారణం ఈ సర్కిల్ నుండు అమ్మా నువ్వు కదా వచ్చావు మరి ఇంతమందిని ఎప్పుడు కలిసావు వాళ్ళతో ఫోటోలు ఎప్పుడు దిగావు దిగలా దింప మొత్తం ఈ ఫోటోలన్నీ ఈ మ్యాన్ బాబ్జీ అద్భుత సృష్టి ఇదంతా మోసం తెలుగులో అలా అంటారా ఇంగ్లీష్ లో గ్రాఫే బాబు రాజు ఈ కంపెనీకి కొన్ని సిద్ధాంతాలున్నాయి

నేను అనుకున్నా మీరు కంగారు పడతారండి ఉప్పు సత్యాగ్రహం గురించి గాంధీ గారితో డిస్కషన్స్ ఈ ఫోటో చూడండి చాచా చూడు మదర్ సతో మంతనాల్ ఇది చూడండి హారే రాజీవ్ గాంధీ సార్ సే రాజకీయ చర్చలు ఈ మతిపోయే ఫోటో ఇది చూడు అన్నగారు నందమూరి తారక రామారావు గారితో మంతనాలు నువ్వుందే పోయినోళ్లతో దిగిన ఫోటోలు చూసి అని కాంట్రీ మొన్న ఉమ్మేస్తా ఉమ్మేస్తే ఖర్చు పెట్టుకెళ్తాడులే ఆ గాడి ఎక్కడా అల్లూరి సీతారామరాజు లాల్బాబు శాస్త్రి ఫోటో తిప్పుతున్నాడు ఎక్కడ దొరికారు అక్క పుట్టేరా గోవింద గోవింద్ పుట్టారా బా ఆ నారాయణరావు గడి అడ్డు తొలిగిపోయింది కదా అనుకుంటే నారాయణ నారాయణ అంటూ ఈ రాజుగారి దిగాడు రా అసలు ఈ రాజుగారు ఎవడో తెలుసుకోవాలిరా నీ బతుకు తెలుసుకోవడంతోనే సరిపోతుంది ఇంకా తేల్చుకోవడం ఎప్పుడు బాబర్తి ఒక్కసారి పైకి చూడరా చూశాను